బుద్ధుని కుమారుడైన రాహులునికి సంబంధించిన తిపల్లత్థ-మిగ జాతక కథలో ఉన్న ముఖ్య విషయమేంటో ఇప్పుడు క్లుప్తంగా చూద్దాం. ఈ జాతక కథ అంటే బుద్ధుని పూర్వజన్మల కథ అన్మాట. రాహులుని అసాధారణమైన వినయానికి, ఆయన పూర్వజన్మలో చూపిన తెలివికి మధ్య ఉన్న కనెక్షన్ ఏంటో వివరిస్తుంది. సరే, మొదటగా రాహులుని క్రమశిక్షణ. బుద్ధుడు ఓ కొత్త రూల్ పెట్టారు, అనుభవం లేని భిక్షువులు కలిసి పడుకోకూడదని. దానివల్ల ఏకంగా బుద్ధుని కొడుకైనా సరే రాహులునికి ఎవరూ ఆ రాత్రి ఆశ్రయమివ్వలేదు. మరి ఆయనేం చేశారో తెలుసా? ఏమాత్రం ఇబ్బంది పడకుండా బుద్ధుడు వాడే శుభ్రమైన మరుగుదొడ్డిలో ఆ రాత్రి గడిపారు. ఈ నిష్ఠ చూసి బుద్ధుడే చలించిపోయి ఆ రూల్ని మార్చేశారు. ఇక రెండవది ఆయన పూర్వజన్మలోని తెలివి. అప్పుడు ఆయనొక జింక వేటగాడి ఉచ్చులో పడినప్పుడు భయపడలేదు. చనిపోయినట్లు నటించడానికి తన మామ అంటే బోధిసత్వుడు నేర్పిన 6 ట్రిక్స్ వాడింది. కాళ్లు బిగబట్టి, పుట్ట ఉబ్బించి, నాలుక బయటపెట్టి, శరీరంపై మలమూత్ర విసర్జన కూడా చేసుకుని అచ్చం కుళ్ళిన శవంలా పడి ఉంది. వేటగాడు పూర్తిగా నమ్మేశాడు. ఉచ్చు కోయగానే అదంతే, మెరుపువేగంతో మాయమైపోయింది. చివరగా ఈ కథ ద్వారా బుద్ధుడు చెప్పిన నీతి, రాహులునిలో ఇప్పుడున్న ఈ వినయం, క్రమశిక్షణ ఈ జన్మలో కొత్తగా వచ్చినవి కావు. అవి ఆయన సహజ గుణాలు. చూడండి, పూర్వజన్మలో ప్రాణాలు కాపాడిన అదే క్రమశిక్షణ ఈ జన్మలో ఆయన్ని అంత గొప్పవాణ్ణి చేసింది. అంటే మంచి గుణాలు జన్మజన్మలకి మనతోనే ఉంటాయన్నమాట. అంతిమంగా ఈ కథ మనకు ఏం చెప్తోందంటే, ఒక వ్యక్తి స్వభావం చాలా లోతైనది. సరైన క్రమశిక్షణ ఉంటే ఎలాంటి ఆపదైనా దాటొచ్చు అని.